శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. ఫిబ్రవరి 2, 2026 సోమవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం మాఘమాసం ఉత్తరాయణం శిశిర ఋతువు కృష్ణపక్షం శ్రవణ కార్తె కృష్ణ పాడ్యమి రాత్రి 1:55 వరకు. నక్షత్రం ఆశ్లేష రాత్రి 10:51 వరకు. వర్జం ఉదయం 10:33 నుండి 12:06 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:45 నుండి 1:31 వరకు. మరలా మధ్యాహ్నం 3:02 నుండి 3:48 వరకు. శుభ సమయం ఉదయం 6:15 నుండి 7 గంటల వరకు. మరలా సాయంత్రం 6:15 నుండి 7 గంటల వరకు. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. శివాలయంలో అభిషేకం జరిపించండి. ద్వాదశ రాశులు. మేషరాశి. ప్రజా సంబంధాలు అధికంగా కలిగినటువంటి వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. వస్త్రలాభం. వృషభ రాశి. ముఖ్యమైన విషయాలలో ఆచితూచి ముందుకు సాగండి. వివాదాలకు దూరంగా ఉండండి. కొత్త మిత్రులు పరిచయం. మిథున రాశి. సన్నిహితులతో ఉత్తర ప్రత్యుత్తరాలు సాగిస్తారు. ఆరోగ్యం, వాహనాల విషయంలో మెలకువ అవసరం. ధనలాభం. కర్కాటక రాశి. భూ వివాదాలు పరిష్కారమై లబ్ధి పొందుతారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. శ్రమ అధికం. సింహరాశి. జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. సంఘ సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. కన్యారాశి. అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. వ్యవహారాలలో విజయం సాధిస్తారు. రుణాలు తీరుతాయి. తులారాశి. సంతాన పురోభివృద్ధి బాగుంటుంది. ఆదాయ వ్యయాలలో సమతుల్యత లభిస్తుంది. వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. వృశ్చిక రాశి. కారణం లేని చికాకులు చోటు చేసుకుంటాయి. పెద్దల సలహాలను పరిగణనలోకి తీసుకుంటారు. శ్రమ అధికం. ధనస్సు రాశి. ఒకే సమయంలో అనేకమైన పనులు సానుకూలపరుచుకోవాల్సి వస్తుంది. వస్త్రాలు కొనుగోలు చేస్తారు. మకర రాశి. కార్యాలయంలో స్వల్పమైన ఒడిదుడుకులు ఎదుర్కొంటారు. రుణాలు తీరి ఊరట చెందుతారు. వాహన సౌలభ్యం. కుంభరాశి. కుటుంబ సభ్యులతో ఏర్పడిన అభిప్రాయ భేదాలు సమసిపోయే విధంగా సూచిస్తోంది. వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. మీనరాశి. తొందరపాటుతనం వద్దు. దూర ప్రాంతాల నుండి అందిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. సోదరుల కలయిక. నమస్కారం.